ఈరోజు సింపుల్గా మనం టేస్టీగా క్యాబేజ్ సొరకాయ ఫ్రై చేసుకున్నాం. సొరకాయ, పచ్చి కొబ్బరి తురుము, కరేపాకు, పోపు గింజలు, పసుపు, కారం, ఉప్పు. స్టవ్ పెట్టి ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు గింజలు వేద్దాం. పోపు గింజలు, కరివేపాకు, సొరకాయ. ఇలా సొరకాయ వాటుకోవాలి, బాగా వాటర్ అంతా రావాలి. పసుపు, ఉప్పు వేసి కలిపి మళ్ళీ మూత పెట్టాలి. ఇప్పుడు మంచిగా మెత్తగా అవుతుంది. ఎంతో టేస్టీ టేస్టీ. ఇప్పుడు మనం కారం వేసాము. ఇప్పుడు కొబ్బరి పొడి వేసాము. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ సొరకాయ సింపుల్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్లని టక్కని కొట్టండి. లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోతో ఇంతటితో సెలవు. Bye bye, take care.